అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు, ముఖ్యంగా డిఎస్సికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించే ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని చూసుకుంటే సెప్టెంబర్ తొలి వారంలో డిఎస్సి తుదికి అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఆ తర్వాత GRL 1:3 merit జాబితాకి GRL అనేటువంటి పేరు అనేటువంటి డైరెక్ట్గా మనకు పేర్కొన్నారు కాబట్టి ఇబ్బంది లేదండి. ఖచ్చితంగా GRL అనేటువంటిది రిలీజ్ అవుతుంది. దాని తర్వాత 1:3 మెరిట్ జాబితా అనేటువంటిది కూడా విడుదలవుతుంది. దాని తర్వాత ఇక్కడ కసరత్తు చేస్తున్నటువంటి విద్యాశాఖ అధికారులు డిఎస్సి నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ లేనట్టే ఎప్పటి నుంచో నేను చెప్తున్నాను. న్యూస్ పేపర్లలో కూడా మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నటువంటి అంశం ఇది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే సెప్టెంబర్ తొలి వారంలో డిఎస్సి తుదికి వెలువడనున్నది. ఆ దిశగా అధికారులు అయితే చర్యలు చేపడుతున్నారు. అయితే ఈ నెల చివరికల్లా తుదికి ఆ తర్వాత ఫలితాలు విడుదల చేయాలని ముందుగా భావించిన అధికారులు ఫలితాల విడుదలకి ఇంకొంత సమయం పడుతుందని చెప్తున్నారు. వచ్చే నెల మొదటి వారంలో డిఎస్సి తుదికిని విడుదల చేసి ఆ తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జాబితానైతే విడుదల చేయనున్నట్లయితే అధికారులు అయితే పేర్కొన్నారు. అనంతరం 1:3 నిష్పత్తిలో మెరిట్ లిస్ట్ని అయితే ప్రకటించనున్నారు. ఆ తర్వాత ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ పూర్తి చేసి ఫైనల్గా ఎంపికైన వారి జాబితా ప్రకటిస్తారు. తుదికి విడుదల చేసిన తర్వాత టెట్ మార్కులను యాడ్ చేసి మెరిట్ జాబితాను రిలీజ్ చేయనున్నారు అనేటువంటి అంశం. అంటే తుదికితో పాటు ఫలితాలు అయితే మనకు రావు. తుదికి రిలీజ్ చేసిన తర్వాత కొంత సమయం తీసుకొని మళ్ళీ దానికి సంబంధించి టెట్ స్కోర్ అనేటువంటిది యాడ్ చేసిన తర్వాత దానికి సంబంధించిన ఫలితాలు GRL రూపంలో మనకు విడుదల చేస్తారు. ఇక ఈ నెల 13న డిఎస్సి ప్రాథమిక కీని విద్యాశాఖ విడుదల చేసి ఈ నెల 20వ తేదీ వరకు అభ్యంతరాలను అయితే స్వీకరించింది. 28,500 వరకు అభ్యంతరాలు అందినట్లు విద్యాశాఖ వర్గాలు అయితే తెలిపాయి. 11,062 టీచర్ పోస్టుల భర్తీకి జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు పరీక్షలు జరగగా 2,45,263 మంది అయితే హాజరయ్యారు. మొత్తంగా టీచర్ నియామక ప్రక్రియ అక్టోబర్ వరకు పూర్తి చేసేందుకైతే అధికారులు తీవ్ర కసరత్తు చేస్తున్నారు అనేటువంటి అంశం క్లియర్గా మనం రెగ్యులర్గా చూస్తున్నాము. కొంత సమయం అనేటువంటిది ఈ మంత్ ఎండింగ్ వరకు అనుకున్నాం, కొంత మనకు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో అంటే 2 తర్వాత మనకు రావడానికి అవకాశం అయితే ఉన్నది కాబట్టి కొంత ఆ రకమైనటువంటి మార్పులు జరిగినప్పటికీ కూడా ఫైనల్గా లాస్ట్ ప్రక్రియ ముగిసేటువంటి తేదీ కనుక చూసుకుంటే అక్టోబర్ లాస్ట్ వరకు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ ప్రతి న్యూస్ పేపర్లో క్లియర్గా చూస్తున్నాం. దసరా నాటికి కొత్త టీచర్లు వస్తారు అనేటువంటి నమ్మకాన్ని, ఖచ్చితంగా స్కూళ్ళలో ఉంటాము అనేటువంటి నమ్మకాన్ని పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అనవసరమైనటువంటి ఇబ్బంది పడకండి. ఆ వీవీలు అది ఇది అనేటువంటి ప్రక్రియ అంతా కూడా మైండ్లో పెట్టేసుకొని. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ లేనట్టే డిఎస్సి టీచర్ పోస్టుల నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ అమలుపైన ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి స్పష్టత లేదని అధికార వర్గాలు అయితే పేర్కొన్నాయి. దీంతో ఉపాధ్యాయ భర్తీలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసేటువంటి అవకాశం అయితే కనిపించడం లేదు. ప్రస్తుతం అయితే వర్గీకరణ అంశాన్ని అయితే పరిగణలోకి తీసుకోకుండానే ఫలితాలు విడుదల చేసేందుకైతే అధికారులు అయితే చర్యలు చేపడుతున్నారు. ఒకవేళ వర్గీకరణ అంశాన్ని లెక్కలోకి తీసుకుంటే న్యాయపరమైనటువంటి చిక్కులు తలెత్తేటువంటి ప్రమాదం అనేటువంటిది లేకపోదు. దీంతో మొత్తం నియామక ప్రక్రియ ఆలస్యమయ్యేటువంటి ప్రమాదం ఉందని చర్చ అధికార వర్గాల్లో ఈ రకమైనటువంటి అంశం అయితే చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో డిఎస్సి వరకు ఎస్సీ వర్గీకరణ పక్కన పెట్టి ఆ భర్తీ ప్రక్రియను పూర్తి చేయాలని అయితే అధికారులు అయితే భావిస్తున్నారు. ఇక్కడ మరో ముఖ్యమైనటువంటి అంశం అండి, కొత్త అప్డేట్ మనకు రేపటి నుంచి స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు వెరిఫికేషన్ అండి. ఇక్కడ చూసుకుంటే స్పోర్ట్స్ కోటాలో డిఎస్సి దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు ఈ నెల 28 నుంచి సెప్టెంబర్ 2 వరకు సర్టిఫికెట్ వెరిఫికేషన్ ప్రక్రియను చేపట్టనున్నట్లు పాఠశాల విద్యాశాఖ అధికారులు అయితే ఇక్కడ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి అయితే తెలిపారు. నేషనల్, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సర్టిఫికెట్లను అభ్యర్థులు అయితే అప్లోడ్ చేసుకోవాలని కోరారు. SGT, language pandit, Telugu, PET, school assistant పోస్టులు అన్నీ కూడా ఈ జిల్లాల్లో కలిపి 100 వరకు ఉన్నాయి. స్పోర్ట్స్కు సంబంధించి 100 వరకు పోస్టులు అయితే ఉన్నాయట. దీనికి సంబంధించి మీరు స్పోర్ట్స్ కోటాలో అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ అఫీషియల్ సైట్ ఓపెన్ చేసిందంటే మనకి ఈ రకంగా క్లియర్గా కనిపిస్తుందండి. కొత్త ట్యాబ్ అనేటువంటిది మనకు రావడం జరిగింది. స్పోర్ట్స్ డాక్యుమెంట్స్ అప్లోడ్ అనేటువంటి దీనిపైన మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు సంబంధించిన రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఐడి, డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది అడుగుతుంది. దాని ద్వారా మీరు నెక్స్ట్ మీకు సంబంధించిన నేషనల్ కానీ దాని తర్వాత ఇంటర్నేషనల్ కానీ ఆ సర్టిఫికేట్ అప్లోడ్ అనేటువంటిది చేయాలి. దానికి సంబంధించి వాళ్ళు వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన తర్వాత దాని ఆధారంగా మీకు ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి సంబంధించి ఇక్కడ మనకు సెప్టెంబర్ 2లోగానైతే మీరు దీనికి సంబంధించి మీ యొక్క స్పోర్ట్స్కు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేటువంటివి మీరు అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే సెప్టెంబర్ 2లోగా డిఎస్సి తుదికి ఆల్రెడీ మనం ఇప్పుడే చూసాం క్లియర్గా. ఇదంతా కూడా అవే మిగిలినటువంటి అన్ని అంశాలు ఇక్కడ చూసుకుంటే ఈనాడులో కూడా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. డిఎస్సి ఆన్లైన్ పరీక్షల తుదికీని సెప్టెంబర్ 2 నాటికి విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సమాయత్తమైంది. ప్రాథమిక కీని వెల్లడించింది. ఇక్కడ వెల్లడించి అభ్యంతరాలను స్వీకరించి అధికారులు నిరాకరణలోగా తుదికి ఇవ్వాలని భావించారు. ఆలోగా వీలు కాకుండా అంటే ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా రావడానికి అవకాశం అయితే ఉన్నది, లేకపోదు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఆలస్యం అంటే ఇక్కడ ఆలోగా వీలు కాకపోతే 1-2 రోజులు ఆలస్యం కావచ్చని మొత్తానికి సెప్టెంబర్ 2 నాటికి ఇస్తామని విద్యాశాఖ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఆ తర్వాత డిఎస్సి మార్కులకు టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అంటే ఫలితాలు అంటే ఇక వేరేది ఏముండదండి. మనకు దీనికి సంబంధించి ఫైనల్ కీ అనేటువంటిది రిలీజ్ అయిపోయిన తర్వాత టెట్ ప్లస్ డిఎస్సి 2 మార్కులు కలిపేసి మనకు జిఆర్ఎల్ అనేటువంటిది ఇస్తారు జిల్లాల వారీగా. దాని ద్వారా మనం క్లియర్గా చూసుకోవచ్చు. దాని తర్వాత తదనంతరం రిజర్వేషన్ల ప్రకారం అయితే మనకు 1:3 నిష్పత్తిలోనైతే మెరిట్ జాబితాను వెల్లడిస్తారు. డిఈఓలు ధృవపత్రాల పరిశీలన అనంతరం మెరిట్ ఉన్నటువంటి వారికి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు అనేటువంటి అంశం. ఈ రకంగా ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. జిఆర్ఎల్ రిలీజ్ అవుతుంది. దాని తర్వాత 1:3 అంటే రిజర్వేషన్ల ప్రకారం 1:3 వస్తుంది. దాని తర్వాత డిఓల ఆధ్వర్యంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. అన్న మన జిల్లాలో 33 జిల్లాల వారీగానే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత అదంతా క్లియర్ అయిపోయిన తర్వాత ఫైనల్గా 1:1 అనేటువంటిది రిలీజ్ అవుతుంది. అందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా జాబ్లు వచ్చినట్టే. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే జీడబ్ల్యూడి నాన్ గెజిట్ పోస్టులకు 31న సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి అంశం. గ్రౌండ్ వాటర్ విభాగానికి సంబంధించినటువంటి దానిలో నాన్ గెజిట్ పోస్టులకైతే ఈ నెల 31న సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను చేపట్టున్నట్టయితే టీజీపీఎస్సీ తెలిపింది. నాంపల్లిలోని టీజీపీఎస్సీ కార్యాలయంలో ఉదయం 10:30 గంటలకు నిర్వహించనున్నట్టయితే కార్యదర్శి నవీన్ నికోలస్ మంగళవారం అయితే ఒక ప్రకటనలో పేర్కొన్నారు. వెబ్ ఆప్షన్ల లింకు 30, 31వ తేదీల్లో అందుబాటులో ఉంచుతారు. ఇక్కడ దీనికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం షార్ట్ లిస్ట్ను అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లయితే తెలిపారు. ఒరిజినల్ ధృవపత్రాలతో పాటు హాజరు కావాలని సూచించారు. వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టుల ఫలితాలు టీజీపీఎస్సీ విడుదల చేసింది. ఎంపికైన వారి జాబితాను వెబ్సైట్లో పొందుపరిచింది. అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కు సంబంధించిన ఫలితాల కోసం కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. దానిపైన కూడా అతి త్వరలో దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనకు రానున్నది. ఇక్కడ నేటి నుంచి టీఎస్ ఎప్సెట్ స్పాట్ కౌన్సిలింగ్ అండి. ఇక్కడ ఎప్సెట్ స్పాట్ కౌన్సిలింగ్ బుధవారం నుంచి ప్రారంభంగా ఉన్నది. అడ్మిషన్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లను ఆయా కాలేజీలు బుధవారం జారీ చేయాల్సి ఉంటుంది. 30 నుంచి సెప్టెంబర్ 2 వరకు సీట్లను అభ్యర్థులకైతే కేటాయించున్నారు. సెప్టెంబర్ 3న అడ్మిషన్లు పొందినటువంటి వారి వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాల్సి ఉంటుంది. అదే నెల 4న అడ్మిషన్ వివరాలను అధికారులకు అందజేయాల్సి అయితే ఉంటుంది అనేటువంటి అప్డేట్ అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మళ్ళీ ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ ప్రక్రియ అనేటువంటిది జరగనున్నది. అర్హులకు రేషన్ కార్డు, అదేవిధంగా ఆరోగ్య కార్డులు ఇవి రెండు కూడా విడివిడిగా ఇస్తున్నారు. ఖచ్చితంగా మీరు ఇక అప్పుడు యూటిలైజ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే దీన్ని యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. 10 రోజుల పాటు వివరాల సేకరణ, ఆరోగ్యశ్రీ సీఎంఆర్ఎఫ్కు ఇక ఆరోగ్య కార్డులే ప్రామాణికము అనేటువంటి అంశం. ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడితే చర్యలు తప్పవు. డెంగీ జ్వరాల నివారణకు చర్యలు చేపట్టాలి. ఉన్నతాధికారుల సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటువంటి అంశం. రాష్ట్రంలో అర్హులందరికీ రేషన్ కార్డులు, ఆరోగ్య కార్డులు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. ఇందుకోసం వచ్చే నెలలో ప్రత్యేకంగా ప్రజాపాలన నిర్వహించనున్నారు. సెప్టెంబర్ 15 నుంచి 10 రోజుల పాటు జరిగేటువంటి ఈ కార్యక్రమంలో అర్హులకు రేషన్ కార్డులు, ఆరోగ్య కార్డులు అందించేందుకు అవసరమైనటువంటి వివరాలను సేకరించనున్నారు. ఇక్కడ రాష్ట్రంలో ఇకపైన రేషన్ కార్డులు, ఆరోగ్య కార్డులకు సంబంధించి లింక్ ఉండదని వేరువేరుగా కార్డులు జారీ చేయనున్నట్లయితే సీఎం తెలిపారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలకు సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సాయం అందించేందుకైతే ఇకపైన దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూడొచ్చు. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు సాక్షి భవితాలో భాగంగా మనకు చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి, ఒక ఆర్టికల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు హైకోర్టుకు సంబంధించి కొత్త భవన నిర్మాణం అనే పనులు అనేటువంటివి జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంటే పూర్వ చరిత్ర అనేటువంటిది ఇవ్వడం జరిగింది. కరెంట్ ఈవెంట్స్లో భాగంగా ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్లో కానీ ఉద్యమ చరిత్రలో కానీ ఖచ్చితంగా దీనిపైన గ్రూప్ 2 కానీ మిగిలినటువంటి వాటికి సంబంధించి రాబోయేటువంటి పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం అయితే ఉన్నది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. 100 ఏళ్లకు పైగా చరిత్ర, లక్షల తీర్పులు అనేటువంటి ఒక అప్డేట్ అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. సాక్షిలో ఇవ్వడం జరిగింది, దాన్ని మీకు షేర్ చేస్తాను, క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి ఉంటాయి. అందులో నుంచి మీరు ఆ రీడ్ మోర్ పైన క్లిక్ చేసి మీకు నచ్చిన గ్రూప్లో జాయిన్ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా జాయిన్ అయ్యేసి ఈ రకంగా రెగ్యులర్ అప్డేట్స్ అన్ని మీరు పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక భవితాలో భాగంగా లోతైన విశ్లేషణ విజయానికి మార్గం అంటూ జనరల్ స్టడీస్కి సంబంధించి ఇండియన్ హిస్టరీకి సంబంధించిన బిడ్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ ఆప్షన్ చూసుకుంటే మనకు ఇక డిఎస్సికి సంబంధించి ఉక్త లేఖనానికి సంబంధించి దాని ద్వారా కలిగేటువంటి ప్రయోజనాలకు సంబంధించి మిగిలినటువంటి కొన్ని ముఖ్యమైన మాదిరి ప్రశ్నలు అనేటువంటి ఇవ్వడం జరిగింది. తెలుగు బోధనా పద్ధతులు రెగ్యులర్గా ఇస్తున్నారు. చాలా ముఖ్యమైనటువంటి అంశాలను అయితే ఇవ్వడం జరుగుతున్నది కాబట్టి యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సులభంగా అయస్కాంతీకరణం చెందే పదార్థం ఏది అంటూ జనరల్ స్టడీస్ ఫిజిక్స్కి సంబంధించిన అప్డేట్ అయితే ఇక్కడ చూస్తున్నాం. Next common nouns followed by of అనేటువంటి అంశం, అంటే కామన్ నౌన్స్కు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. బ్యాంక్ ఎగ్జామ్స్ కానీ దేనికైనా కూడా మనకు చాలా ఉపయోగపడేటువంటి అంశం ఇంగ్లీష్ కాబట్టి ఖచ్చితంగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈనాడు ప్రతిభలో చూసుకుంటే మనకు ఈనాడు ప్రతిభలో మొదటి పేజీలో చూసుకుంటే మనకు కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా ఇస్తారండి. ఇక్కడ జనరల్ స్టడీస్ రీజనింగ్కి సంబంధించిన అంశం, త్వరలో హైడ్రా చట్టము అనేటువంటి అంశం పైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాని తర్వాత నెక్స్ట్ ప్రతిభ 2లో చూసుకుంటే మనకు ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి ప్రతిభ 2 రెండో పేపర్లో చూసుకుంటే ఇక్కడ ప్రణాళికా కాలం ఉద్యోగాలు లేని అభివృద్ధి సూచిక అంటూ మనకు టీజీపీఎస్సీ ఇండియన్ ఎకానమీకి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత లేటెస్ట్ అప్డేట్స్ కూడా మనకి ఇక్కడ ఇస్తున్నారు ఈ రకంగా. నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు ఇక్కడ ఇండియన్ హిస్టరీకి సంబంధించి బిడ్ బ్యాంక్, కరెంట్ అఫైర్స్ కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ మనం చూస్తున్నాం కదా, అందులో హైలైటెడ్ అంశాలు ఈ రకంగా రెగ్యులర్గా ఇంగ్లీష్లో తెలుగులో మనకైతే ఇస్తున్నారు కాబట్టి రోజు మార్చి రోజు ఆ రకమైనటువంటి అంశాలను యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే మనం చూడడం జరిగింది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసే ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.